వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు గంగపట్నం రావడం, ఇంతమంది పార్టీలో చేరడం చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే ఈరోజు కందుకూరు పోయాను, అక్కడ చేరికలే, nellore లో చేరికలుని పోలేకపోయాను, చేరికలుని. ఎందుకంటే ఈ కార్యక్రమానికి వస్తున్నాం. ఇక్కడ వస్తే చేరికలు. ఈరోజు ఇక్కడ కూడా దాదాపు వంద పైన ఉన్నట్టున్నారు ఇక్కడ చేరికలు కూడా. ఈ చేరికలతోటే మీరు తెలుసుకోవచ్చు తెలుగుదేశం ప్రభుత్వం రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం అని. మనందరం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఎన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా, మనందరి బాధ్యత అది. ఆయన ముఖ్యమంత్రిగా కూర్చుంటేనే అభివృద్ధి అనేది. ఈరోజు మనం ఎన్డీఏలో, ఆ ఎన్డీఏ కూటమిలో మనం కూడా ఆ ముగ్గురులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మనకి ఎన్డీఏలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. మనకి రేపు ఖచ్చితంగా మనం తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుతే ఆర్థిక ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు ఎన్డీఏలో ఉన్నాము కాబట్టి మనకు ఇచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఆర్థికంగా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది పైన నుంచి. దా మీరు ఇప్పుడే కోరుకున్నట్టు ఈ అభివృద్ధి అవసరం. గంగపట్నమే తీసుకోండి, ఇప్పుడు కోరుకున్నట్టు చాలా పనులు చేయాల్సిన దానికి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేనిదే చేయలేం. ఈరోజు మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి మనకి ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. సో ఈ ఈ గంగపట్నమే కాదు, ప్రతి దగ్గర కూడా రోడ్లు అయితేమి, ట్రైన్లు అయితేమి, ఇంకోటి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఇటువంటి పనులు కూడా ముందుకు చేసుకోవచ్చు. అట్నే యువతలు చూస్తే ఉద్యోగాలు లేవు, అది కూడా ఒకటి. నేను ఎంపీగా నన్ను గెలిపిస్తే ఇక్కడ మనకి దాదాపు నాలుగైదు వేల ఎకరాలు ఇఫ్కో, మన రాజుపాలెం దగ్గర ఇఫ్కో ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ మనకి పరిశ్రమలు తెచ్చి సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకోవడం, డిఫెన్స్ నుంచి ఒక ఫ్యాక్టరీ కూడా వచ్చే పరిస్థితి ఉంది. దాదాపు నాలుగు వేల కోట్ల ఫ్యాక్టరీ ఒకటి డిఫెన్స్ది అక్కడ ప్రపోజల్ కూడా ఉంది. అది వచ్చిందంటే మీకు యువతకి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా అవసరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో. దానికి మనకి మనకి ల్యాండ్ ఉంది, అట్టే పోర్ట్ ఉంది దగ్గర.
మనకి అన్ని వసతులు ఉన్నాయి. ఈ ఇన్ని వసతులు పెట్టుకొని కూడా మనం ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయాం. బట్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మనం మనకి ఇండస్ట్రీస్ కానీ దేనికైనా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. క్యూ కట్టి ఇండస్ట్రీస్ కి క్యూ కట్టి వస్తారు మనకి ఆంధ్రాకి. ఈరోజు ఈ గ్రామంలో ఇంతమంది పార్టీలో చేరారనే దానికి మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా కలిసి పని చేసుకోవాలా. ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రావచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మన మీ ప్రస్తుత ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే అనవసరమైన మాటలు మాట్లాడుతూ అతనికి తెలుసు ఓడిపోతాడని, ఆ ఆ దాన్ని తీసుకోలేక ఏదో ఒక నిందలేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అట్నే నా ఇప్పుడు నాకు పోటీగా వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయి రెడ్డి, మీ అందరికీ తెలుసు, మే పద్నాలుగు పదమూడు ఎలక్షన్లు కాగానే పద్నాలుగు మళ్ళీ మీ ఎవరి ఒక్కరికి దొరకడు. ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి లేదు. గుర్తుపెట్టుకోండి, ఒక్కటి చెప్తున్నా, మళ్ళీ మీకు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి మీకు దొరకాలంటే మళ్ళీ మీరు ఢిల్లీ పోవాల్సిందే. మీరు ఢిల్లీకి పోయేది లేదు, అతను మీకు దొరికేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను nellore లో ఉండేవాడిని. నేను ఎప్పుడు కూడా మీ మనిషిని మీ మనిషిగా మీరు గుర్తుపెట్టుకొని, వాళ్ళు చెప్పినట్టు నాలుగు గేట్లు ఉంటాయి ఇంటికి, అటువంటి ఏం లేవు. ఎప్పుడు కూడా మా గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు అందరూ ఏ ఇబ్బందులున్నా రావచ్చు. అవన్నీ మీరు నమ్మొద్దు. నేను చెప్పేది మీ మీ మనిషిగా, మేమిద్దరం మీ మనుషులు మనిషిగా మేము ఎప్పుడు కూడా మేము ఇరవై నాలుగు గంటలు మీకు ఎప్పుడున్నా ఏదున్నా సమస్య ఉన్నా మీరు రావచ్చు. మీ అందరికి కూడా మళ్ళీ చాలా సంతోషం, మీరు అందరు పార్టీలో చేరడం. ఈరోజు పార్టీ కూడా చాలా బలం అయింది ఈరోజు.